ప్రొవోక్ చేశారనే ఒక కారణంతో మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతేనేమి, పోలీసుల సమక్షంలో ఇంటి మీద దాడి చేయటం అయితేనేమి, దీనికి సంబంధించి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయవాదులుగా. దీనికి సంబంధించి మేము ఈ రోజున ఏదైతే రాంబాబు గారి మీద కేసు పెట్టారో ఆ కేసుకు సంబంధించి నిన్న అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి, ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఈ రోజు మరి రిమాండ్ పెడతా ఉన్నాం అని చెప్తా ఉన్నారు పోలీసులు. దానికి సంబంధించి నేను మెమో ఆఫ్ అపీరెన్స్ తీసుకోవడం కోసం పోలీస్ స్టేషన్ కు వచ్చి రిక్వెస్ట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి పోలీసులు ఎలవ్ చేయకుండా ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉన్నారో అతనికి ఫోన్ చేసి అతని ద్వారా పర్మిషన్ తీసుకొని మీరు లోపలికి రండి అని చెప్పి చెప్తా ఉన్నారు. నేనైతే సిఐ గారికి ఇప్పటికి 2 సార్లు ఫోన్ కాల్ చేసినటువంటి పరిస్థితి, కాల్ కి ఆన్సర్ చేయలేనటువంటి పరిస్థితి సిఐ గారు. నేను అడుగుతా ఉన్నా, ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఆర్టికల్ 19 ప్రకారం, ఆర్టికల్ 20 ప్రకారం మనోభావాలను వ్యక్తం చేసేటువంటి అవకాశం ప్రతి వ్యక్తికి ఉంటుంది. అయితే ఏదో చిన్న మాట దొర్లాడని చెప్పి దానికి సంబంధించి క్షమాపణ చెప్పాలని చెప్పి అడిగిన మీదట, లేదా ఇతనే నేను మిస్టేక్ గా మాట్లాడి ఉంటే క్షమించండి అని కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలైతేనేమి, నాయకులైతేనేమి, నాయకులు పర్టికులర్ గా కార్యకర్తలను ప్రొవోక్ చేసి Ambati Rambabu గారి ఇంటి మీద దాడి చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి Ambati Rambabu అనుచరుల మీద అయితేనేమి, Ambati Rambabu గారి మీద దాడి చేయడం జరిగింది. దీనికి సంబంధించి YSR Congress party legal cell గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కేవలం Ambati Rambabu గారిని వాయిస్ లేకుండా చేయాలి, Ambati Rambabu గారిని భయపెట్టాలి. ఎందుకంటే Ambati Rambabu గారు అనే వ్యక్తే భయపడితే ఈ రాష్ట్రంలో ఏ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ధైర్యంగా ముందుకు రాలేడు అనే ఒక ఆలోచనతో, ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈరోజు తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటా ఉంది. దయచేసి నేను చెప్తా ఉన్నా, మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజల యొక్క హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క నాయకుడి మీద, ప్రతి ఒక్క ప్రభుత్వం మీద ఉంటుంది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందని చెప్పి అధికార మదంతో దాడులు చేస్తూ పోతే మీరు చెప్పే మీరు చేసే ఈ యొక్క ఆలోచన వచ్చే సంవత్సరాల్లో ప్రభుత్వాలు మారతాయి. ప్రభుత్వాలు మారినప్పుడు మీ పరిస్థితి ఏందో ఒకసారి దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు మీరు ప్రోత్సహించవద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2029లో అధికారంలోకి వస్తుంది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఎవరూ ఆపలేరు. దయచేసి రాష్ట్రంలో ఈ ప్రభుత్వం కేవలం శాంతి భద్రతలకు విఘాతం కలిగించి తన యొక్క ప్రభుత్వ పరిపాలనలో ఫెయిల్యూర్స్ ని పక్కదారి పట్టిస్తూ ఈ యొక్క అరెస్టులు, ఈ యొక్క దాడులు జరుగుతా ఉన్నాయి. దయచేసి చంద్రబాబు నాయుడు గారు కొత్తగా మీరు ఇవన్నీ తీసుకురావద్దండి. ఎందుకంటే రానున్న రోజుల్లో ఎల్లకాలం మీ ప్రభుత్వమే అధికారంలో ఉండదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావచ్చు, లేదా ఇంకో పార్టీ అధికారంలోకి రావచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మీదట ఎవరైతే తప్పులు చేస్తా ఉన్నారో, పోలీసులు అయితేనేమి, వాళ్ళ పార్టీ కార్యకర్తలు అయితేనేమి, వాళ్ళ పార్టీ నాయకులు అయితేనేమి, వాళ్ళందరి మీద చర్యలు చట్టపరంగా తీసుకుంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీలాగా దౌర్జన్యాలు, గుండాయుధం చెయ్యదని చెప్పి మా నాయకుడు అలా మాకు చెప్పలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చివరిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు మనోహర్ రెడ్డి, మా రాష్ట్ర నాయకులు అప్పిరెడ్డి గారు అందరూ ఆదేశాల ప్రకారం ఈ రోజున రాంబాబు గారి తరఫున వాదించడం కోసం, ఈ రిమాండ్ ఎప్పుడు పెడతారని అడగడం కోసం మేము ఇక్కడికి వస్తే మమ్మల్ని లోపలికి అలౌ చేయట్లేదు, కనీసం రాంబాబు గారిని కలవనీయట్లేదు. ఇది మాత్రం దుర్మార్గం. ఎందుకంటే ప్రజాస్వామ్యం ప్రకారం అలాగే చట్టాల ప్రకారం ప్రతి పౌరుడికి న్యాయ సహాయం పొందే అవకాశం, హక్కు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ దయచేసి పోలీసులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మమ్మల్ని అలౌ చేయండి లోపలికి. మేము వెళ్ళి కేవలం మెమో మీద సంతకం తీసుకుని అతని యొక్క ఇబ్బందిని, అతని యొక్క బాధని, ఎందుకంటే అతను షుగర్ కూడా ఉంది, వయసులో పెద్దవాడు కనుక పర్మిషన్ ఇవ్వాల్సిందిగా ఒకసారి పోలీసులకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే రాష్ట్ర డీజీపీకి, ఈ జిల్లా ఎస్పీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, న్యాయ సహాయం అందించేదానికి న్యాయవాదుల్ని ఎలో చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.